హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. వేసవికాలం కదా, కాస్త పెందలాడైతే లెగుస్తున్నామండి, తెల్లారిపోతుంది అనమాట. పెందలాడే ఐదున్నరకే తెల్లారిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక హ్యాండ్ అయితే రాత్రి వేసానండి, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈ శారీ కలర్ వచ్చేసి ఏం కలర్ అంటే అదే ఉల్లిపొట్టు కలర్ అంటారు కదా, దాంట్లో డార్క్ కలర్ అనమాట. శారీ అయితే ఇచ్చేసాను. threads సెలక్షన్ చేసుకున్నానండి, కస్టమర్ ఉండగానే సెలక్షన్ చేసుకున్నాను. అదైతే కలనేత కలనేత కలర్ అనమాట, కలనేత అనమాట శారీ అయితే. దానికి అలాంటి వాటికైతే కలనేత వచ్చిన వాటికైతే కస్టమర్ ముందు threads సెలక్షన్ చేసుకోవడం అయితే చాలా చాలా బెటర్ అండి. ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని శారీస్కి అయితే కలనేత శారీస్ వస్తాయి కదా, అలాంటి వాటికి, లేదంటే టిష్యూ పట్టుకి, ఇంకా కొన్ని కొన్ని కలర్స్ అయితే ఉంటాయండి. అలాంటి వాటికి కస్టమర్ ముందు D design okay, design selection చేసుకుంటారు ఓకే, కలర్ కూడా వాళ్ళ ముందు సెలక్షన్ చేసుకోవడం అయితే మంచిదండి. ఎందుకంటే అలాంటి వాటికైతే అస్సలు ఎంత మ్యాచ్ అయ్యే థ్రెడ్ తీసినా కూడా అది అది వేరుగానే అనిపిస్తుంది, డార్క్ కానీ లేదంటే లైట్గా కానీ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాటికి నేను ఎప్పుడైనా కస్టమర్కి చూపిస్తాను, చూపించి threads సెలక్షన్ చేసుకోమని చెప్తాను. కొంతమంది అయితే నాకు నాకు ఏది కరెక్ట్గా అనిపిస్తే అదే వేసేయమంటారు. అయినా కూడా చూపించడం అయితే చాలా మంచిదండి. చూపించి threads సెలక్షన్ చేసుకోమంటం అయితే చాలా బెటర్ అనమాట. ఈ రోజుల్లో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వట్లేదండి, ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టడానికి ఒప్పుకోవట్లేదు, అలాగే కాంప్రమైజ్ అవ్వట్లేదు అనమాట. థ్రెడ్ ఏదన్నా కొంచెం షేడ్ మారినట్టున్నా కూడా అసలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. షేడ్ మారేటట్టుంటే మనమే వేయమనుకోండి. నేను ఒకటి పది సార్లు అయితే చూసుకుంటానండి. థ్రెడ్ సెలక్షన్ చేసుకునేటప్పుడు మాత్రం అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వను. అలాగే నైట్ టైం కూడా నేను threads సెలక్షన్ చేయనండి. లైట్ వెలుగున మ్యాచ్ అవ్వకపోయినా మ్యాచ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పొద్దున్నేనే ఏడు ఏడు పావు అవుతుందండి. నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేశాను. ఏంటంటే ఇది వేసవికాలం కదా, కొంచెం పెందలాడైతే మేలుకోవాలండి. ఎండ టైంలో అయితే పని చేయలేకపోతున్నాం అనమాట. ఎంత ఇంట్లో పని అయినా కూడా ఇంట్లో చేసుకోవడమేగా, ఒక రూమ్లో చేసుకోవడమేగా అనుకోవచ్చు. ఒక రూమ్లో చేసుకున్నా కూడా ఈ మిషన్ల ముందు నిలబడటం అయితే నేను ఈ మధ్యాహ్నం అప్పుడైతే ఈ వేసవికాలం మరీ నేను అస్సలు నిలబడలేను.
కొంచెం త్వర త్వరగానే చేసేసుకోవడానికి చూస్తాను. మధ్యాహ్నం అయితే కాసేపు రెస్ట్ తీసుకుంటానండి. నాకు కళ్ళు కూడా మండినట్టు ఉంటాయి అన్నమాట. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఇంకా పడుకునే వరకు ఏదో ఒకటి కుట్టుకోవడం, ఏదో ఒకటి వర్క్ వేసుకోవడం, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు. కాసేపు రెస్ట్ తీసుకుంటే ఈ వేసవికాలం అయితే కంపల్సరీగా రెస్ట్ అయితే అవసరం అండి కళ్ళకే. రాత్రి ఒక హ్యాండ్ వేసాను, ఇప్పుడు ఇంకొక హ్యాండ్ అయితే వేస్తున్నాను. ఇదైతే కచ్ వర్క్ డిజైన్ అండి. మా ఏరియాలో అయితే అసలు కచ్ వర్క్ డిజైన్స్ అయితే అడగరు. అయితే నేను ఒక బ్లౌజ్కి వేసుకున్నాను, అది బాగా నచ్చిందంట కస్టమర్కి. నా బ్లౌజ్ చూశారు, చూసి ఈ డిజైన్ ఓకే చేశారు. ఇది ఏమన్నారు, సింపుల్గా ఇది వేసానండి. బ్యాక్ కూడా అక్కడక్కడ ఆల్ ఓవర్ బూటీస్ వేసాను. చాలా తక్కువ కాస్ట్లోనే చేశానండి. ఆరు వందలండి ఈ design. Kutch and mirror work, hand కూడా చాలా సింపుల్ అనమాట. బూటీస్ మాత్రమే, షార్ట్ హ్యాండే. ఒక నాలుగు బూటీస్ వేసాను హ్యాండ్కి, దానికి దీనికి కూడా. ఇది రెడ్ కలరు, రెడ్ కలరు ఇంకా కాఫీ కలరు, ఇంకా ఈ టూ కలర్స్తో వేసానండి. జరీ వేయలేదు, జరీ వేయలేదు కాబట్టి దీనికైతే నేను ఒక వంద రూపాయలు అయితే తగ్గించి తీసుకున్నానండి. ఈ ఓవర్లాక్ మిషన్ అయితే నాకు ఈ threads పెట్టడం అంటే నాకు పెద్ద తలనొప్పిగా ఉండేదన్నమాట ఇదివరకు. ఏదైనా బాధ్యత మీద పడిందంటే మనం ఏదైనా నేర్చుకోవడం అయితే చాలా ఈజీ అండి. నాకైతే అనుభవపూర్వకంగా అర్థమైంది. ఈ ఎంబ్రాయిడరీ మిషన్లో థ్రెడ్ పెట్టడం అయితే ఇంత నేను కొనైతే మూడు సంవత్సరాలు అయింది. ఓల్డ్ మిషనే కొన్నాను. థ్రెడ్ పెట్టడం అయితే నేను మూడు సంవత్సరాల పాటు నేర్చుకోలేకపోయాను. మా అబ్బాయి పెడతా ఉండేవాడు. వాడైతే ఇప్పుడు ఇంట్లో లేడు, హాస్టల్లో చదువుకుంటున్నాడు. ఇంకా బాధ్యత మీద పడితే ఏదైనా నేర్చుకోక తప్పదు. ఇది నేను మొత్తం ఈ మూడు threads ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను ఈజీగా ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. పెడుతున్నాడు కదా అని చెప్పి నేనైతే దీని వెంక చూసేదాన్ని కాదు. థ్రెడ్ ఊడిపోయినప్పుడల్లా పెట్టమనేదాన్ని, పెడతా ఉండేవాడు. ఇప్పుడైతే ఇంకా నాకు తప్పదు కదా, నేనే అలవాటు చేసేసుకున్నాను. ఈ ఓవర్లాక్ మిషన్ అయితే నేను ఓల్డ్ మిషనే కొనుక్కున్నానండి. ఏంటంటే ఒక ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు లేనిది బ్లౌజ్ అయితే కుట్టడం లేదు కదా మనం వర్క్ వేసి. ఆ ఏడు వందలు కాస్ట్ తీసుకున్నప్పుడు నేను ఓవర్లాక్ వేయడం అయితే కరెక్ట్ అనిపించింది. అందుకే నేను ఈ మిషన్ అయితే ఓవర్లాక్ మిషన్ అయితే ఓల్డ్ మిషన్ అయితే తెచ్చుకున్నాను. ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పుడే తెచ్చుకున్నాను. నేను కుట్టిన బ్లౌజులకైతే ఓవర్లాక్ వేసి నీట్గా అయితే చూపిస్తానండి ఫినిషింగ్. ఇది చూసారా, ఇది పలసగా ఉన్న క్లాత్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది కదా. దీనికి ఫ్యూజింగ్ పేపర్ మొత్తం ఒలిసేయాలి. ఇది కూడా పలసగా ఉన్న క్లాతే. ఇలాంటి వాటికైతే వర్క్ వేయడం కంటే ఈ ఫ్యూజింగ్ పేపర్ వలడం వలవటం అయితే కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇది ఏమాత్రం వదిలిపెట్టినా కూడా లోపల ఎక్స్ట్రా threads కానీ ఫ్యూజింగ్ పేపర్ కానీ ఏమాత్రం వదిలిపెట్టినా కూడా బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే చిదరగా ఉంటుంది అనమాట. అందుకే ఇదైతే కొంచెం రిస్క్తో కూడిన పని, పలసగా ఉన్న క్లాతుల మీద వర్క్ వేయడం. కానీ తప్పదు కదా, వెయ్యాలి. ఏది వచ్చినా కూడా వెయ్యాలి. ఎప్పుడు కూడా మనకు అనుకూలమైన ఆర్డర్స్ రావు కదా, ఎలాంటివి వచ్చినా కూడా తీసుకోవాలి, వెయ్యాలి. ఇది శారీ అండి, లైట్ కలర్ బ్లౌజ్ అనమాట, dark colour sari. Okay, simple work selection చేసుకున్నారు. ఇలాగైతే వేసేసానండి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.